ఏపీ ఎన్నికల నేపథ్యంలో మరోసారి మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వివాదాలు వచ్చాయంటూ కొన్ని నెలలుగా నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. ఐకాన్ స్టార్ Allu Arjun వైకాపా అభ్యర్థికి మద్దతివ్వడంతోనే ఇదంతా మొదలైంది. అటుపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్మగ్లింగ్ పాత్రల గురించి చేసిన వ్యాఖ్యలు సంచలనమవ్వడంతో ఈసారి సీన్లోకి ఏకంగా నేరుగా Allu Arjun మామగారు తెరపైకి వచ్చి పవన్కి హెచ్చరించారు. తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని, లేదంటే చర్యలు తప్పవని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో తాజాగా నటసింహ BalaKrishna ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ రెండు ఫ్యామిలీల రిలేషన్షిప్ గురించి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఎలాంటి విభేదాలు లేవని స్పష్టం చేశారు. Chiranjeevi కుమారుడు రామ్ చరణ్, అల్లు అరవింద్ తనయుడు అర్జున్ చాలా సరదాగా ఉంటారన్నారు. ఇటీవలే పుష్ప 2 షూటింగ్ సెట్స్కి వెళ్లాను. అక్కడ బన్నీ, దర్శకుడు సుకుమార్తో చాలాసేపు మాట్లాడాను. అలాగే అల్లు అరవింద్ గారి కోసమే అన్స్టాపబుల్ షోని హోస్ట్ చేస్తున్నాను. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, కాకపోతే బిజీ షెడ్యూల్ కారణంగా తరచూ కలుసుకోవడం వీలుపడటం లేదన్నారు. ఎవరి సినిమాలతో వారు బిజీగా ఉంటామని, అందుకే బయట పెద్దగా కలవమని తెలిపారు. కానీ ఏదైనా సినిమా ఈవెంట్లో కలిసినప్పుడు మాత్రం అంతా సరదాగా ఉంటామన్నారు. Balayya వ్యాఖ్యలు మెగా అల్లు అభిమానులకు కాస్త ఊరటనిచ్చినవే. ఇటీవలే ఆ రెండు ఫ్యామిలీల గురించి నెట్టింట ఎలాంటి ప్రచారం జరుగుతుందో తెలిసిందే. మెగా అల్లు అభిమానుల మధ్య సోషల్ మీడియా వేదికగా ఏకంగా అసభ్య పదజాలంతో తిట్టుకునే పరిస్థితే తలెత్తింది.